విశాఖ నుంచి పూరి జగన్నాథ రథయాత్ర కోసం ఓ ప్రత్యేక రైలును ఇవాళ విశాఖ ఎంపీ శ్రీభరత్ గారు ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఢిల్లీలో చంద్రబాబు నాయుడు గారి పర్యటన అనంతరం అనేక అంచనాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్లో ఉన్నాయి. ముఖ్యంగా రాష్ట్ర విభజన తరువాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధి అనేది ప్రత్యేక అంశంగా నిలుస్తూ వచ్చింది. గత వైఎస్ జగన్ ప్రభుత్వ హయాంలో ఆశించిన స్థాయిలో పురోగతి చెందలేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేటువంటి అంచనాల మధ్య ప్రస్తుతం చంద్రబాబు నాయుడు రానున్న రోజుల్లో కేంద్ర ప్రభుత్వంతో ఏ విధమైన సఖ్యతతో ముందుకు వెళ్ళబోతున్నారు వంటి అంశాలపై విశాఖ ఎంపీ శ్రీభరత్ గారితో మాట్లాడి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. చాలా రకాల ఎక్స్పెక్టేషన్స్ మధ్య ఇవాళ చంద్రబాబు గారు ఢిల్లీ పర్యటన ముగిసింది సార్. అంటే అమరావతి క్యాపిటల్కి సంబంధించి రోడ్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇలా అనేక అంశాల మీద కూడా వార్తలు వచ్చాయి. ఎట్లా జరిగింది ఢిల్లీ పర్యటన, ఏం చెప్తారు
చాలా మినిస్ట్రీస్కి వెళ్ళామండి. ఎక్కడికి వెళ్ళినా సరే మీ ప్రభుత్వంలో ఇది చేయలేదు, మీ ప్రభుత్వంలో అది చేయలేదు అంటే గత ఐదు సంవత్సరాలు అనేక కారణాల వల్ల అది ఆఫీసర్స్ని ఒక్కరినే పట్టుబడడానికి లేదు, రాజకీయంగా బహుశా గత ప్రభుత్వం దాని మీద దృష్టి పెట్టకపోవడం వల్ల ప్రతి మినిస్ట్రీలో చాలా వర్క్ పెండింగ్ ఉండిపోయినాయి. సో మేము వెళ్ళి మళ్ళీ ఉత్సాహపరిచాము. గవర్నమెంట్ మారింది, ఆలోచన మారింది. ఎందుకు చేయాలి అనే ఆలోచన కన్నా ఎందుకు చేయకూడదు అనే ఆలోచన అనేది ఇప్పుడు చాలా పెరిగింది. కాబట్టి తప్పకుండా అందరి నుంచి ఐదేళ్ళు పోయింది, ఇప్పుడు ఈ ఐదేళ్ళు చేయాల్సింది డబుల్ స్పీడ్లో చేసే ఉద్దేశంతో పనిచేసాం. వాళ్ళు కూడా చాలా బాగా స్పందించారు. తప్పకుండా త్వరలో స్పష్టమైన అనౌన్స్మెంట్స్ కూడా రాబోతున్నాయి.
సార్? అంటే అమరావతి పోలవరంకి సంబంధించి శ్వేతపత్రాలు ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు విడుదల చేశారు. అయితే వాటికి సంబంధించి కేంద్రంతో లింక్ అయి ఉన్నటువంటి అంశాలు, దాని మీద డిస్కషన్స్ ఎట్లా అనిపించాయి సార్?
అయ్యే కాదండి, ఇంకో ఆరు శ్వేతపత్రాలు కూడా రిలీజ్ చేయబోతున్నారు. అంటే ఏంటంటే జనాలందరికీ అసలు రాష్ట్రానికి జరిగిన నష్టం ఏంటి, అసలు నిజంగా జరిగిన అభివృద్ధి ఏదన్నా ఉందా అనేది స్పష్టంగా మనం చెప్పకపోతే ఇంత హిస్టారిక్ మ్యాండేట్ ఇచ్చిన తర్వాత జనాలందరూ ఏంటంటే ఎక్స్పెక్టేషన్స్, పాజిటివిటీ కూడా ఎక్కువైపోతున్నాయి. మనం అర్థం చేసుకోవాల్సింది మనం ఎక్కడున్నాము, దాని తర్వాత మనం ఎక్కడికి వెళ్ళగలుగుతాం చెప్పగలుగుతాం. ఎక్కడున్నామో తెలియపోతే గాల్లో దీపాలు వేసినట్టే. సో ఎక్కడ ఉన్నాము అనేది చాలా స్పష్టంగా పోలవరం ఎక్కడుంది, అమరావతి ఎక్కడుంది, రాష్ట్ర ఫైనాన్సెస్ ఎక్కడున్నాయి, ఇలా ఎనిమిది శ్వేతపత్రాలు రిలీజ్ చేసిన తర్వాత ఒక్కొక్క దాని మీద మేము ఏం చేయబోతున్నాం, ఈ ఐదు సంవత్సరాలు ఏం సాధించగలుగుతామని ఇంకా స్పష్టంగా చెప్పగలుగుతాం.
సార్ అంటే చంద్రబాబు గారి దృష్టికి విశాఖకు సంబంధించి ఎలాంటి అంశాలను ఈ ఢిల్లీ పర్యటనలో భాగంగా మీరు ఉంచారు?
మీరు చూస్తే రకరకాల మినిస్ట్రీస్ కలిసామండి. మేము ప్రత్యేకంగా ఇక్కడ రోడ్ డెవలప్మెంటు, మా మంత్రి సివిల్ ఏవియేషన్, మా ఎంపీఏ రామ్మోహన్ నాయుడు గారు కాబట్టి ఇక్కడ భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా ఇక్కడ పూర్తి చేయాలనేది విషయం మీద కూడా చర్చ జరిగింది. లోటు బడ్జెట్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్య, ఇక్కడ కూడా అది ఉంటుంది. అది కాకుండా అర్బన్ హౌసింగ్ మంత్రిని కూడా కలిసాము, పవర్ మంత్రిని కూడా కలిసాము. ఆ రెండు ఇష్యూస్, విశాఖపట్నం కూడా చాలా సీరియస్ ఇష్యూస్. ఇలా రకరకాల అందరూ చాలా పాజిటివ్గా రెస్పాండ్ చేశారండి. విశాఖపట్నం అభివృద్ధి అనేది తప్పకుండా ఆల్రెడీ ఇది ముందడుగులో ఉంది, దీన్ని ఇంకా స్పీడ్గా తీసుకెళ్తాం.
సార్ అంటే ఫస్ట్ టైం మీరు ఇవాళ విశాఖ రైల్వే స్టేషన్కి వచ్చారు. అయితే వాల్తేర్ డివిజన్తో కూడిన రైల్వే జోన్ సహకారం అనేది ఒక సుదీర్ఘకాలమైనటువంటి ఆకాంక్ష ఇక్కడ ప్రజలకి. దాని మీద ఎట్లాంటి ఆలోచనలు ఫర్దర్గా జరగబోతున్నారు? ఇక స్థల కేటాయింపు అనేది కూడా వివాదాస్పదంగా మారింది. అవి ఎలా సార్ట్ చేయ సార్ట్అవుట్ చేయబోతున్నారు సార్?
ఫస్ట్ టైం కాదండి, స్టేషన్కి చాలాసార్లు వచ్చాను. పార్లమెంట్ మెంబర్గా మొదటి మొదటిసారి వచ్చాను. సో ఇక్కడ రైల్వే జోన్ ఎస్టాబ్లిష్మెంట్ కూడా యాభై రెండు ఎకరాలు ఏదైతే ముడసర్ల రిజర్వర్ ఏరియా, అది క్యాచ్మెంట్ ఏరియా. ఆ క్యాచ్మెంట్ ఏరియా సూటబుల్ కాదు, ఇంకో ల్యాండ్ ఐడెంటిఫై చేయమన్నారు. కొత్తగా కలెక్టర్ కూడా వచ్చారు. కలెక్టర్తో మండే రివ్యూ మీటింగ్ పెట్టుకుంటున్నాం. పెట్టుకున్న తర్వాత we'll choose a suitable alternate site and we'll do it. Division establishment గురించి అది కేంద్ర మంత్రి నుంచి స్పెసిఫిక్ డైరెక్షన్స్ రావాలి కాబట్టి దాని మీద కూడా మేము కేంద్రంలో పనిచేస్తాం.
సార్, అంటే విశాఖ ప్రజలు అద్భుతమైన మ్యాండేట్తో వాళ్ళు మిమ్మల్ని గెలిపించారు. అంటే విశాఖ గెలుస్తుంది తప్పకుండా, శ్రీభరత్ కోటేస్తే అనే నినాదంతో మీరు ప్రజల్లోకి వెళ్ళారు. ఇవాళ విశాఖ ప్రజలకు మీరు ఇచ్చే అష్యూరెన్స్ ఏంటి సార్? రానున్న ఫైవ్ ఇయర్స్లో విశాఖపట్నం ఎలా ఉంటుందని?
మా మీద నమ్మకం పెట్టుకుని ఓటేశారు, మా పని చూపిస్తుంది, మాటలు అవసరం లేదు.
Thank you, thank you very much sir.